సో లాస్ట్ వీడియోలో సర్ప్రైజ్ అని చెప్పాను కదా, ఇదేనండి. సో మన సబ్స్క్రైబర్ ప్లస్ తన యూట్యూబర్ అన్నమాట. నాకు కురవి టెంపుల్లో కలిశారు. నేను గివ్ అవేలో బట్టలు పంపించినప్పుడు లక్కీ బేబీ అని చెప్పేసి ఒక సబ్స్క్రైబర్కి బట్టలు పంపాను కదా, తను వీళ్ళ ఆడపడుచు అన్నమాట. అట్లా నా నెంబర్ తను తెలుసుకుంది, నాకు ఫోన్ చేసేది. సో అట్లా నేను ఫోన్లో మాట్లాడేది, ఇట్లా టెంపుల్కి వస్తున్నాం అక్క అని చెప్తే మాకు కూడా మొక్కుంది, మేము కూడా అదే రోజు వస్తున్నాం కలుద్దాం రా అని చెప్పేసి మేమైతే కలిసినాం. సో తనకు చిన్న పాప ఉందన్నమాట. ఆ పాపకు మంచిగా ఫ్రాక్ అయితే కుట్టుకొని తీసుకెళ్ళాను. తన కోసం అయితే ఒక శారీ అయితే తీసుకెళ్ళాను. వాళ్ళ దర్శనం మార్నింగ్ 8కే అయిపోయింది. నేను 10కి వెళ్ళాను. నా కోసం చాలాసేపు వెయిట్ చేశారన్నమాట. నాకు చాలా మంచిగా అనిపించింది.
హలో అందరికీ. సో నేను గివ్ అవే బట్టలు పంపినప్పుడు లక్కీ బేబీ అని చెప్పేసి హాఫ్ సారీ పంపాను కదా, మన సబ్స్క్రైబర్ అయితే కలిశారు. అండ్ ఇంకో యూట్యూబర్ కూడా కలిశారు, నేను చూపిస్తాను.
Hi friends.
తనే లక్కీ బేబీ అండ్ తనేమో యూట్యూబర్ అన్నమాట. ప్రాన్సికా చౌహాన్ అని ఉంటుంది ఛానల్ నేము, ఖచ్చితంగా చూడండి.
మేమైతే అక్కను సడన్గా కలిసాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు అక్క కలుస్తుందని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. చాలా బాగా రిసీవ్ చేసుకుంది. చాలా అంటే చాలా ఫ్రీగా మాట్లాడుతుంది. ఫస్ట్ టైం కలిసినా కూడా చాలా ఫ్రీగా, అంటే మనకు తెలిసిన వాళ్ళలాగానే ఫ్రీగా చాలా అంటే చాలా కలిసిపోయింది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఇవాళ అక్కను కలిసినందుకు అయితే.
కురివి గుడికి వచ్చామన్నమాట. ఇక్కడ మేమైతే కలిసాము.
అక్కని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా అక్కని సపోర్ట్ చేయండి.
సో వాళ్ళది నర్సంపేట, మాది మహబూబాద్ అన్నమాట.
సడన్ గా కలిసాము.
ఇంకేం మాట్లాడదాం? టెంపుల్లో కలిసాము, రీల్స్ చేసాము. తన ఛానల్లో అప్లోడ్ చేస్తుంది రీల్స్, ఖచ్చితంగా చూడండి. నా ఫోన్లో తీయలేదు, ఛార్జింగ్ లేదు. సో తన ఛానల్లో మా రీల్స్ అయితే ఖచ్చితంగా చూడండి.